ఎక్కువగా ప్రేమించే అమ్మాయిలు ఎలా ఉంటారో ఈరోజు వీడియోలో చూద్దాం. ప్రేమ అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. మనం అందరిలో ప్రేమలో పడి ప్రేమను అనుభవిస్తూ ఉంటాం. కానీ ఒక విషయం ఏంటంటే ప్రేమ ఎప్పుడూ సరిగ్గా అదే రీతిలో ఉండదు. మనం ప్రేమించే ప్రతిసారి మన స్వభావం కూడా మారిపోతుంది. ముఖ్యంగా ఎక్కువ ప్రేమించే అమ్మాయిల్లో కొన్ని ప్రత్యేక లక్షణాలు కనిపిస్తాయి. ఈరోజు ఆ లక్షణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అందరినీ చాలా మంత్రముగ్ధం చేసి ప్రేమించటం. ముఖ్యంగా ఎక్కువ ప్రేమించే అమ్మాయిలు ప్రతిసారి ఒకరిని అంగీకరించి అందరితో స్నేహపూర్వకంగా ఉంటారు. అవి కేవలం కుటుంబ సభ్యులు, స్నేహితులు లేదా వేరే సంబంధాలు ఉన్నవారు కాకుండా ఇతరులతో కూడా ప్రేమలో ఉండటానికి ప్రయత్నిస్తారు. కానీ అలా ఉండరు. అది వారి సహజమైన స్వభావం అవుతుంది. అయితే వారు కొంచెం ఎక్కువగా ప్రేమించటంతో ఇతరుల మీద ఆశ పెరుగుతుంటాయి. అనుభవంలో మిగతా వ్యక్తుల ఎంత ప్రేమిస్తారో వారు కూడా అంతే ప్రేమించగలిగే అవకాశం ఉంటుంది. మాటలతో బలంగా భావాలను ప్రకటించటం. ఎక్కువగా ప్రేమించే అమ్మాయి తమ భావాలను మాటలతో తెలుపుతారు. అది ఎంత విన్నా వాళ్ళు ఎంత చూసినా వారు మాటల్లో భావాలను సహజంగా వ్యక్తం చేస్తారు. ఎవరికి ఎవరికి ఎలా మాట్లాడాలో, ఎలా అర్థమయ్యేలా మాట్లాడాలో, వారికి కావాల్సిన మాటలు ఎలా చెప్పాలో తమ సొంత అలవాట్ల విధంగా చెప్తారు. అయితే కొన్ని సందర్భాల్లో ఇది బొత్తిగా అవ్యక్తం అవ్వటం కూడా జరుగుతుంది. ఎందుకంటే అమ్మాయిలు తమ మాటలను గుండెల్లో ఉంచుకుని ఉంటారు. ఎక్కువ ప్రేమించే అమ్మాయి తమ ప్రేమను నిజంగా ఇతరులపై చూపించటానికి విశ్వాసం పొందుతారు. సంబంధం లేదా ఎవరైనా కుటుంబంలో ఉన్న ప్రేమ మాత్రం వారికి నిజంగా ప్రతిపాదించబడుతుంది. వారు ఇచ్చే ప్రేమ చాలాసార్లు నిజమైనది. తాము ప్రేమించే వ్యక్తి బాధ్యతగా తీసుకుంటారు. వాళ్ళు అనుకొని తమ కుటుంబ సభ్యులు, స్నేహితులుగా మాత్రం అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. తమ ప్రేమను అంగీకరించేందుకు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా ప్రేమించే అమ్మాయిలు కేవలం ప్రేమ అనే పేరుతో ఉన్న అంగీకారాన్ని సులభంగా అంగీకరించరు. మరి వాళ్ళ ప్రేమలో ఉన్న విషయాలను ఎక్కువ స్థాయిలో విరుద్ధంగా చేయాలని అనుకుంటారు. తమ సహజంగా ఉండేలా కాకుండా వారిని ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. ఎక్కువ ప్రేమించే అమ్మాయిలు ఎప్పటికప్పుడు ప్రేమను అనుభవిస్తున్నప్పటికీ వారికి అనుభవాలను మరియు బాధ్యతలను అన్నిటినీ వారితో పంచుకుంటూ ఉంటారు. కానీ ఆమె ప్రేమ కోరినప్పుడు యథార్థంగా మన విషయం సంప్రదాయంగా చూడటం. అయితే ప్రేమ అనేది మెరుగైన మార్గంలో మంచిగా తప్పిదంతో మాత్రమే చూడాలి. ప్రేమంటే చాలా అంతర్గతమైన, ఎప్పటికప్పుడు మామూలుగా కాకుండా ప్రత్యేకమైన అర్థంతో మనలో మన మానవత్వాల కరాచలంలో ఉంటుంది. ఎక్కువగా ప్రేమించే అమ్మాయిలు తమ ప్రేమను నమ్ముతారు, అలాగే అంగీకరిస్తారు. కానీ అదే సమయంలో మాత్రం ఒక వ్యక్తిగా అంతగా కాకుండా కుటుంబంలో సమాజంగా మాత్రమే చూస్తారు.